నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొల్గూరు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. వివాహిత చెన్న శ్యామలను గుర్తు తెలియని వ్యక్తి దారుణంగా హత్య చేశాడు. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన police commissioner doctor B Anuradha సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి పరిశోధన ప్రారంభించాలని, కేసును అన్ని కోణాల్లో పరిశోధన చేసి త్వరగా ఛేదించాలని గజ్వేల్ ఏసీపీ రమేష్, గజ్వేల్ ఇన్స్పెక్టర్ జానారెడ్డికి సూచించారు. సంఘటనపై పోలీస్ కమిషనర్ మరియు అడిషనల్ డీసీపీ అందే శ్రీనివాసరావు మాట్లాడుతూ, చెన్న శ్యామల ఉదయం కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇంటి ఆవరణలో ఉన్న వాష్రూమ్కు వెళ్లినట్లు తెలిపారు. అదే సమయంలో గుర్తు తెలియని ఒక ఆగంతకుడు ఇంట్లోకి ప్రవేశించి ఆమె భర్త శ్రీనివాస్ నిద్రిస్తున్న బెడ్రూమ్కు బయట గొళ్ళెం పెట్టినట్లు తెలియజేశారు. శ్యామల బాత్రూం నుంచి తిరిగి బయటకు వచ్చే సమయంలో ఆగంతకుడు ఆమెను గట్టిగా పట్టుకొని దిండుతో ముఖంపై వత్తగా స్పృహ తప్పినట్లు పేర్కొన్నారు. అదే సమయంలో ఆమె మెడలో ఉన్న 3 తులాల బంగారు పుస్తెలతాడు, అరతులం చెవికమ్మలు తీసుకొని ఇంట్లో నుంచి పారిపోయాడని తెలియజేశారు. కొంతసేపటి తర్వాత స్పృహలోకి వచ్చి బెడ్రూమ్ గొళ్ళెం తీసి జరిగిన సంఘటన గురించి భర్తకు మరియు చుట్టుపక్కల వారికి శ్యామల తెలిపారు. ప్రథమ చికిత్స నిమిత్తం ఆమెను గజ్వేల్లో గల డాక్టర్ లింగం వద్దకు తీసుకువెళ్లగా ప్రథమ చికిత్స చేసి పరిస్థితి సీరియస్గా ఉందని వెంటనే మరో ఆసుపత్రికి తీసుకువెళ్లవలసిందిగా డాక్టర్ సూచించారు. తదుపరి చికిత్స కోసం వేరే హాస్పిటల్కు తీసుకువెళ్తుండగా మార్గ మధ్యలో శ్యామల మరణించినట్లు పోలీసులు తెలిపారు.
తెల్లవారుజామున ఈ కొల్గూరు గ్రామంలో చెన్న శ్యామల అనే ఒక 55 సంవత్సరాల మహిళ తన ఇంట్లో భర్తతో పాటుగా వాళ్ళిద్దరే ఉంటారు. భర్త బెడ్రూమ్లో ఉన్నప్పుడు తను 5:30 ఆ ప్రాంతంలో నేచర్ కాల్ కోసం బయటకు వెళ్ళినప్పుడు డోర్ తీసింది, బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసింది. ఆ టాయిలెట్లో ఉన్నప్పుడు డోర్ చప్పుడైతే భర్త లేచాడని అనుకున్నాను. అయితే కాసేపు అయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ ఇంట్లోకి పోతున్నప్పుడు ఎవరో ఆగంతకుడు, గుర్తు తెలియని వ్యక్తి, ముసుగు, ముఖానికి ముసుగు కట్టుకున్నటువంటి ఒక వ్యక్తి ఆమెని ఓవర్ పవర్ చేసి దిండుతోటి, తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టలతోటి ఆమెను గట్టిగా అదిమేసి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి పుస్తెల తాడు, చెవులకు ఉన్నటువంటి రెండు దిద్దులు అవి ఒక దాంట్లో నుంచి గుంజితే బలవంతంగా రాకొస్తే ఆమె రక్తం కూడా వచ్చింది. సో అవి లాక్కొని వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత ఆమె తేరుకొని భర్త బెడ్రూమ్కు అతను తలుపు పెట్టిండు, బయట నుంచి గడియ పెట్టిండు. అతను భర్త కూడా లేచి తలుపు కొడతా ఉన్నాడు. బయట పాలకు మార్నింగ్ పాలు పోసే పాల ఆమె కూడా వచ్చి డోర్ కొడుతున్నప్పుడు ఆ చప్పడికి అలికిడికి లేచి అతి కష్టం మీద పోయి భర్త పడుకున్న బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసింది. ఆమె ఓపెన్ చేసి ఈలోపు ఆ పాల వాళ్ళ చూసి జరిగిన విషయం భర్తకు వివరిస్తూ అప్పుడు ఆమె ఒక గంట సేపటి వరకు మంచిగానే మాట్లాడింది, స్పృహలో ఉన్నది. కొంచెం ఏదో ఆయాసం వస్తుందంటే లోకల్ ఆర్ఎంపీని పిలిచి ఆమెకు 160 ఏదో బీపీ ఉందని చెప్పారు. ఒక ట్యాబ్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత సరే ఎందుకైనా మంచిదని చెప్పి ఒక కార్ అరేంజ్ చేసుకొని వాళ్ళు గజ్వేల్ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక పరిస్థితి విషమించి అక్కడ ఆమె బ్రాడ్ డెడ్గా చెప్పారని చెప్పారు. ఈ విషయమై మేము ఇమీడియట్గా మాకు సమాచారం అందగానే కమిషనర్ మేడం, తర్వాత నేను, మన ఏసీపీ గారు, లోకల్ పోలీస్ అందరం కూడా హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. డాగ్ స్క్వాడ్, పోలీస్ టీం అన్ని తీసుకొచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆధారాలను పరిశీలించి కేసుని త్వరితగతిన పరిష్కరించి అతను ఎవరైతే ఆగంతకుడున్నాడో అతను అరెస్ట్ చేయడానికి అన్ని రకాలుగా మేము టీమ్స్ అన్ని ఫామ్ చేసాం. ఇప్పుడు యాక్షన్ స్టార్ట్ చేస్తాం. ఫర్దర్గా ఏదైనా జరిగితే మీకు పంపిస్తాం.